అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీకి పెద్ద చిక్కే వచ్చింది. అందుకు జగన్ గారి వ్యవహార శైలి కూడా ఒక కారణం అవుతున్నట్టు భావించాలి. విజయసాయిరెడ్డి గారి లాంటి వాళ్ళు పార్టీ వీడడం రాజకీయంగా జగన్ గారిపై వైసీపీ శ్రేణుల్లోనూ ప్రజల్లోనూ అపనమ్మకాన్ని కలిగిస్తుంది. పార్టీలోని నేతలు, శ్రేణులు తన కోసం, వైసీపీకి అధికారం కట్టబెట్టడం కోసం కష్టపడాలనే ధోరణి కనిపిస్తుందే కానీ ఇబ్బందులు పడుతున్న నేతలకు, కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందనే భరోసా కనపడడం లేదు. పులివెందులలో బిల్లుల కోసం అడిగిన నేతకు భరోసా ఇవ్వకుండా ఇప్పుడు బిల్లుల కోసం అడుగుతారేంటన్నా అనే మాటలు మొదలు కేసులు ఎదుర్కొంటున్న నేతలకు పార్టీ నుంచి అండ లేదు కదా, కనీసం వారి కోసం ఒక మాట అయినా పార్టీ నుంచి మాట్లాడలేదు. పైగా పార్టీ నుంచి ఆర్థిక సహాయం రాదనే ఆరోపణ ఉండనే ఉంది. తమ సొంత ఖర్చులతోనే రాజకీయం చేయాల్సి రావడం, వచ్చే ఎన్నికల్లోనూ వైసీపీ గెలిచే అవకాశం దాదాపుగా లేదని భావించేవారు, ఆస్తులను కాపాడుకోవడం, కేసులు వస్తాయేమో అని అనుకునేవారు వైసీపీని వీడడం ఖాయంగా కనిపిస్తుంది. అధికారం కోల్పోయిన పార్టీ నుంచి అధికారం ఉన్న పార్టీలోకి నేతలు మారడం సహజమే అయినా పార్టీలో బడా నేతలుగా ఉన్నవారు, పార్టీలో అంతా తామై వెలిగిన నేతలు పార్టీని వీడడం సాధారణ విషయంగా భావించకూడదు. ముఖ్యమైన నాయకులను భర్తీ చేయడం అంత సులభం కాదు. జగన్ గారు సైతం వెళ్లేవారిని ఆపే ప్రయత్నం చేయకపోవడం చూస్తుంటే రాబోయే రోజుల్లో భారీగా వైసీపీ నేతలు పార్టీని వీడడం ఖాయంగా కనిపిస్తుంది. ఇదే వైఖరి కొనసాగితే వైసీపీ క్రమంగా బలహీనపడడమే కాక అందుకు కారణం జగన్మోహన్ రెడ్డి గారే అవుతారు. రాబోయే ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజనతో రాష్ట్రంలో నియోజకవర్గాల సంఖ్య భారీగా పెరుగుతుందనే అంచనా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు పార్టీలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలను, ముఖ్య నేతలను కాపాడుకోలేకపోతే రాబోయే ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాలను అభ్యర్థులను పెట్టడం కూడా వైసీపీకి సాధ్యం కాదు. అప్పటికి వైసీపీ రాజకీయంగా మనుగడలో ఉన్నప్పటికీ ధీటైన పోటీ ఇచ్చే స్థితిలో మాత్రం ఉండదనే చెప్పాలి.